హలో my dear friends, ఈరోజు ఇద్దరు అతిథుల్ని మా ఇంటికి భోజనానికి రమ్మనమని పిలిచానన్నమాట. మరి ఆ అతిథులిద్దరూ అంటే సతీ సమేతంగా ఇద్దరూ కలిసి నా ఆహ్వానాన్ని మన్నించి ఆనందంగా విందుకు ఒప్పుకుని వచ్చి భోంచేస్తున్నాయి. మరి అవి ఏం తింటున్నాయో చూడండి ఒక్కసారి. ఫ్రెండ్స్, ఈ ఇద్దరు అతిథులు అంటే నాకు చాలా ఇష్టం. ఉడతరాజులు, ఉడతరాణులు మా ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. నేను అప్పుడప్పుడు వీటికి బూడిద గుమ్మడికాయ గింజలు, గుమ్మడికాయ గింజలు, ప్లస్ ఇంకా పుచ్చకాయ గింజలు ఇలాంటివన్నీ కూడా జాగ్రత్తగా తీసి దాచి ఉంచి నేను ప్లేట్లో పెట్టి పెడుతూ ఉంటానన్నమాట. అవి మొదట్లో వచ్చి నన్ను చూసి తినడానికి వచ్చేవి పాపం, కానీ నన్ను చూసి బెదిరిపోయి పారిపోయేవి. అవి తింటుంటే చూడాలని నాకు సరదా ఇష్టం, వీడియో తీయాలని ఇంకా సరదా. కానీ అవి నాకు ఎప్పుడూ ఆ అవకాశాన్ని ఇచ్చేవి కాదు. అలా ఉండగా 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 కొన్నాళ్ళకి అవి నన్ను చూసి భయపడ్డం మానేసినాయి, నా గెస్ట్లుగా మారిపోయినాయి అన్నమాట. నేను గింజలన్నీ చక్కగా ప్లేట్లో వేసి పెడితే అవి ఎలా తింటాయంటే మొత్తం తొక్కలు చక్కగా ఒలుచుకుని లోపల ఉన్న గింజలు తినేసేసి తొక్కలన్నీ ఒక పక్క నుంచి ఒలుచుకుంటాయన్నమాట. మనం అన్నం తిన్నప్పుడు అన్నం ప్లేట్లో కంచంలో అన్నాన్ని ఒక పక్క నుంచి ఇలా ఇలా లాక్కుని మనం కలుపుకుని ఎలా తింటామో ఇవి కూడా అలాగే ఒక పక్క నుంచి తిని మిగతా నిండు గింజలన్నీ ఒక పక్కన పెడతాయి. అంటే తినేసిన గింజలన్నీ ఒక పక్కన ఉంటాయి అన్నమాట. తొక్కలన్నీ ఒలిచేసినవన్నీ ఒక పక్కనే, అలాగే లోపల గింజలతో ఉన్నవన్నీ ఒక పక్కన ఉంటాయి. అంత పొందిగ్గా తింటాయి. మరి అవి తింటుంటే చూడండి ఎంత ముచ్చటేసుకొస్తుందో, ఎంత బాగా తింటున్నాయో, ఎంత ఫాస్ట్గా వాటి నోరు మూవ్ అవుతుందో, చేతులు మూవ్ అవుతున్నాయో చూడండి. అంత చిన్న గింజల్ని ఎంత ఒడుపుగా పట్టుకుని ఒలుచుకుని అందులో గింజలు తీసుకుని ఎలా తింటున్నాయో చూడండి. మహా ముద్దొస్తున్నాయి కదా. చెప్పాలి కదా మీకు, నాకు ఎలుకలంటే చాలా భయం అండి. సుంచులంటే ఇంకా భయం. వాటిని చూస్తుంటేనే నాకు దడన్నమాట. నేను ఇంకా అవి ఎక్కడన్నా ఉన్నాయంటే ఆ పరిసర ప్రాంతాల్లో కూడా నేను వెళ్ళను, ప్లస్ వాటిని రానివ్వను. ఆ ఉన్న ప్లేసులు అదొక రకమైన వాసన రావడమే కాకుండా ఎలక సుంచులు ఉన్న ప్లేసులు అవి మనల్ని చాలా భయపెడతాయి, ప్లస్ బాధ పెడతాయి. ఎలకని సుంచుని చూస్తేనే నాకు ఇరిటేషను, చాలా భయం అన్నమాట.
మరి చూడ్డానికి ఒకే పోలికతో ఉంటాయి ఉడతలు కూడా ఎలకల్లాగే ఉంటాయి ఇంచుమించులో. ఇంకా ఇవి అందంగా కనిపిస్తాయి. కానీ ఎందుకో ఎలకను చూస్తే అలా అనిపిస్తుంది, ఉడతను చూస్తే ముద్దు ముద్దుగా ముచ్చట్లాడాలనిపిస్తుంది. మన చేతికి అవి దొరికితే చక్కగా చేతిలో పెట్టుకుని ముద్దు చేయాలని కూడా అనిపిస్తుంది కదా. మరి చూడండి ఎంత ముద్దుగా తింటున్నాయో, ఎంత బాగా తింటున్నాయో. మధ్య మధ్యలో అవి ముచ్చట్లాడుకుంటాయి చూడండి, మధ్య మధ్యలో మాట్లాడుకుంటాయి. ఏంటో తెలియదు కానీ దాని మూతి దగ్గర ఇది, దీని మూతి దగ్గర అది పెట్టుకుని ఏవో చెప్పుకుంటాయి, వాటి సైగలు ఏవో ఉంటాయి. ఫ్రెండ్స్ చూడండి ఉడతలు ఎంత అందంగా ఉన్నాయో కదా, చాలా అందంగా ఉన్నాయి. అయితే ఫస్ట్ వీడియో తీస్తుంటే అసలు అటు ఇటు పరుగులు పెట్టేసేసి భయపడిపోయి వెళ్ళిపోయాయి అన్నమాట. తర్వాత ఏం చేశాయంటే నా నెమ్మది చూసి నెమ్మది నెమ్మదిగా అవి కూడా వచ్చి నన్ను చూసి పరిగెట్టి పారిపోకుండా పరుగులు తీయకుండా అక్కడే నించుని, ఆ ఈవిడ మనల్ని ఏం చేస్తుందిలే అన్నట్లుగా అక్కడే కూర్చుని తిన్నాయి. ప్లస్ ఇవి మన కోసమే పెట్టిందన్న విషయం కూడా వాటికి అర్థమైందండోయ్. చూడండి ఎలా తిరుగుతున్నాయో అటు ఇటు. అబ్బా ఎంత అందంగా ఉన్నాయో చూడండి, ఎంత ముద్దుగా తింటున్నాయో. కానీ మా ఇంటికి వచ్చి విందారగించే అతిథుల్లాగా అనిపించాయండి ఇవి రెండు కూడా. చాలా భలే ముద్దొచ్చాయి. నాకు చెప్పాలి కదా మీకు, నాకు చిన్న చిన్న పక్షులన్నా, చిన్న చిన్నవి పెద్ద పెద్దవి అని కాదు, నాకు పక్షులన్నా ఇలాంటి జంతువులన్నా నాకు చాలా ఇష్టం. అలాగే బటర్ఫ్లైస్ అన్నా, రామచిలకలు ఇలాంటివంటే నేను నేను వాటిని చూసి మైమర్చిపోతూ ఉంటానన్నమాట. ప్రకృతిలో కలిసి, ప్రకృతితో కలిపి ఇవి ఆటలు ఆడుకుంటుంటే చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది, నా మనసుకు చాలా ఆనందంగా ఉంటుంది. చిన్నపిల్లని అయిపోతాను ఆ కాసేపు, నాకు అన్నీ మర్చిపోతాను నేను. ఈ ఉడతలతోనే ఉదయం నుంచి నాకు ఈరోజు సరిపోయిందన్నమాట. నా ఆటపాట అన్నట్టుంది వేళ ఉదయం ఉదయం నుంచి కూడా ఈ ఉడతలతో. చూడండి ఎలా తింటున్నాయో, ఎంత ఫాస్ట్గా తింటున్నాయో చూసారా, ఎంత ఒడుపుగా ఒలుచుకుని ప్రతి గింజని కూడా చాలా జాగ్రత్తగా ఒలుచుకుంటాయండి. మొన్న బూడిద గుమ్మడికాయ గింజలు అయితే అవి తింటుంటే నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది. మనం కూడా అంత జాగ్రత్తగా ఒలుచుకోలేము. మరి ఉడతల వీడియో మీకు నచ్చిందా? మరి అవి ముద్దు ముద్దుగా తింటుంటే చాలా ముద్దొస్తున్నాయి కదా. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో ఇలా మన మనసుకు ఆహ్లాదాన్ని, కళ్ళకు ఆనందాన్ని కలిగించే వీడియోలు మరెన్నో చేద్దాం. ఇక ఉంటానండి, బాయ్.